ప్రపంచ దేశాల సుందరీమణులు కాసేపట్లో చార్మినార్ ప్రాంతాల్లో పర్యటించనున్నారు. 109 దేశాల ముద్దుగుమ్మలు హెరిటేజ్ వాక్ చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మరికాసేపట్లో చార్మినార్ ప్రాంతాన్ని ప్రపంచ దేశాల సుందరీమణులు విజిట్ చేయనున్నారు. 109 దేశాలకు సంబంధించినటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు మరికొద్ది సేపట్లో ఇక్కడికి రానున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు అయితే చేపట్టారు. దాదాపు 3 రోజుల నుంచి కూడా పోలీసులు ఇక్కడ ఎక్కడికక్కడ ఏర్పాట్లను చేయడంతో పాటుగా ఎవరు ఇక్కడికి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక ఈ రోజు పూర్తి స్థాయిలో చార్మినార్కు నలువైపుల నుంచి వచ్చేటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఇతరులు ఎవరు కూడా అంటే ప్రభుత్వం గుర్తించి కొందరికి పాసులు రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాసులు కలిగిన వాళ్ళు కాకుండా ఇతరులు ఎవరు కూడా ఈ ప్రాంతంలోకి రాకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపట్టారు. మనం చూడొచ్చు, ఎప్పుడు రద్దీగా ఉండేటువంటి చార్మినార్ ప్రాంతం ఇప్పుడు చాలా ప్రశాంతంగా, చాలా సుందరంగా అలంకరించినటువంటి దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. నిన్నటి నుంచే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అదనపు కేబుల్ని తొలగించినటువంటి జిహెచ్ఎంసీ సిబ్బంది ఈ ప్రాంతంలో ఏదైతే హెరిటేజ్ వాక్ జరగనుందో ఈ వాక్ కోసం పూర్తిగా ఏర్పాట్లు చేశారు. ఇతరులు ఎవరు కూడా వాక్ జరిగే సమయంలో ఈ మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల వద్దకు వెళ్ళడానికి వీలు లేకుండా ఎక్కడికక్కడ బ్యారికేడ్లను సైతం ఏర్పాటు చేశారు. దాదాపుగా 3000 మందికి పైగా ఈ పోలీసు సిబ్బంది ఇక్కడ భద్రతా కార్యక్రమాలు అయితే భద్రత కోసం ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ సాయంత్రం 5 గంటల సమయంలో, దాదాపుగా 5 గంటల సమయంలోనే మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ఇక్కడికి చేరుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆ తర్వాత ఒక గ్రూప్ ఫోటోని సైతం, ఎందుకంటే చార్మినార్ అనేది హైదరాబాద్ ప్రాంతానికి ఎంతో ప్రాముఖ్యత కలిగిందని కూడా మనం చెప్పొచ్చు. దీనికి ఎంతో చరిత్ర కూడా ఉంది. నిజంగా సిటీ ఆఫ్ పర్ల్స్గా చెప్పండి, హైదరాబాద్లో చార్మినార్ ప్రాంతం ఇక్కడికి విజిట్ చేసే ప్రతి ఒక్కరు కూడా చార్మినార్కి రావాలని చెప్పేసి కనీసం ఇక్కడ ఒక ఫోటో అయినా దిగాలని ఎంతగానో ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు సైతం ఇక్కడికి వచ్చి ఒక గ్రూప్ ఫోటో దిగడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఎంపిక చేసినటువంటి దుకాణాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల హెరిటేజ్ వాక్ నిర్వహించిన తర్వాత నేరుగా ఆ దుకాణాలకు వెళ్ళి అక్కడ వస్త్రాలు కావచ్చు, ముత్యాలు, అదేవిధంగా బ్యాంగిల్ షాపింగ్ చేయనున్నారు. ఇక ఆ తర్వాత బ్యాంగిల్స్, ఎందుకంటే ఇక్కడ లాడ్ బజార్లో చాలా ప్రత్యేకమైనవి లాడ్ బజార్ గాజులు. అలాంటి గాజులు అసలు ఎలా తయారవుతాయి, వీటి చరిత్ర ఏంటి అనేది కూడా వారికి వివరించనున్నారు. నేరుగా ఈ గాజుల తయారీని సైతం వారికి ప్రత్యేకంగా చూపించున్నారు. ఇక ఇక్కడ నుంచి ఏదైతే హెరిటేజ్ వాక్ పూర్తయిన తర్వాత లాడ్ బజార్ ప్రాంతంలో షాపింగ్ పూర్తి చేసుకుని మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ఏదైతే చౌమహల్లా ప్యాలెస్కి చేరుకున్నారో, చౌమహల్లా ప్యాలెస్లో సాయంత్రం సుమారు 7 గంటల సమయంలో వాళ్ళు చౌమహల్లా ప్యాలెస్కి చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి విందులో పాల్గొంటారు. ఇక ఈ చార్మినార్ ప్రాంతానికి వచ్చేటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకి ఈ ప్రాంతంలో ప్రాముఖ్యత పొందినటువంటి మర్ఫా తోటి వాళ్ళకి ఇక్కడ స్వాగతం పలుకున్నారు. ఈ మర్ఫా మ్యూజిక్ ద్వారా వాళ్ళకైతే స్వాగతం పలుకుతారు. ఇక సంప్రదాయ వస్త్రధారణలో ఏవైతే పోచంపల్లి ఇక్క చీరలు కావచ్చు, గొల్లబామ చీరలు కావచ్చు, ఇలాంటి చీరలను ధరించి మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ఇక్కడ ఈ హెరిటేజ్ వాక్ అయితే నిర్వహించున్నారు. ఇక ప్రస్తుతం మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు అయితే ఉన్నాయి.
ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే 109 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఉంటుండడం, చార్మినార్ ప్రాంతానికి వస్తున్న నేపథ్యంలో ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కలిగినప్పటికీ కూడా ప్రపంచ వేదికపై రాష్ట్రం అదేవిధంగా భారతీయ ఏదైతే మన భారతదేశానికి సంబంధించి కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఎక్కడ ఎలాంటి ఇబ్బందికర ఘటనలు ఎదురుకాకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారని మనం చెప్పొచ్చు. ఇక ఈరోజు సాయంత్రం ఏదైతే చౌమహల్లా ప్యాలెస్లో విందు నిర్వహించున్నారో ఈ విందులో అటు ముఖ్యమంత్రితో పాటుగా గవర్నర్లు, అనేక మంది ప్రముఖులు సైతం పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లతో పాటుగా మిస్ వరల్డ్ పోటీల నిర్వాహకులు సైతం ఈ విందుకి హాజరు కానున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఈ విందులో తెలంగాణ సాంప్రదాయ వంటలను సైతం ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకి ఈ రుచుల్ని చూపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా చూసినట్లయితే కనుక ఈ నెల 10వ తారీఖు నుంచి ఈ నెల 31వ తారీఖు వరకు కూడా జరుగుతున్నటువంటి మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా ఈరోజు మరి కాసేపట్లో చార్మినార్ ప్రాంతంలో జరిగినటువంటి హెరిటేజ్ వాక్ను అయితే మనం చూడొచ్చు. 109 దేశాలకు సంబంధించినటువంటి సుందరీమణులంతా కూడా ఈ హెరిటేజ్ వాక్లో పాల్గొన్నారు. O2 studio.